హలో అండి, అందరికి నమస్కారం. Sunitha wild fire YouTube channel. ఇక్కడ నిన్న పూజ చేసుకునే వీడియోనండి ఇది. నిన్న శుక్రవారంగా ఇల్లులన్నీ కడిగినాక ఇక్కడ దేవుడి సామాన్లన్నీ రుద్ది పెట్టుకుంటానండి. ఇవన్నీ రుద్ది పెట్టి తూడ్చి పక్కన పెట్టి ఆవు పిడికలతోని పొగ వేసుకుంటానండి. ఆవు పిడికలను సాంబ్రాణి తోని పొగ ఎత్తా, ఇల్లంతా ఎత్తే మంచిగా ఉంటుందని పొగేసినండి. శుక్రవారం పూట సాయంత్రం చేస్తాను నేను పూజ, అందుకోసమే ఇట్లా సాయంత్రం అంతా పొగేసినాక పూజ మొదలు పెట్టుకుంటాండి. ముందు బొగ్గులైతే ఉండవు నా కాడ, ఏ ఆవు పిడికలతోనే వేస్తా. ఆవు పిడికలతోనే ఎత్తేనే మంచిగా ఉంటుంది. ఇట్లా మూడు గదులల్లో పొగంతా ఇట్లా చూపెట్టి ఇక్కడనైతే పూజ చేసుకున్నాండి. పూజ చేసుకున్నాక అది ముందే పెట్టిన ఇది. ఇక్కడ గడపల కాడ నిమ్మకాయ కట్ చేసి ఉప్పు పెట్టి పసుపు కుంకుమ పెట్టి అటు ఇటు పెట్టిందండి. ఊదు కడ్డీలు కూడా వెలిగించిన. ఇక్కడ దేవుడి ఫోటోలకైతే గంధమాను కుంకుమ పెడతానండి అన్నిటికీ, ఫోటోలకి. అక్కడ దీపాలు వెలిగించే అన్నిటికీ, ఇతర సామాన్లు అన్నిటికీ గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టిండండి. ఇక రాముల వారి విగ్రహాలే ఉన్నాయి నా కాడ, ఇంకా ఎక్కువ ఏం లేవు. ఇవన్నిటికి ఇట్లా బొట్లు పెట్టిండండి. వీటికే చాలా టైం పట్టిద్ది. ఇవాళ పాలు పొంగిస్తాను అమ్మవారికి, ఆవు పాలుతోని పాలు నైవేద్యం చేస్తానండి. ఇక్కడ అన్ని దేవుడు ఫోటోలు పెట్టినాక పువ్వులన్నీ పెట్టి ఇట్లా డెకరేషన్ చేసినట్టుగా పూజ చేసేటప్పుడు అయితే నేను వీడియో షూట్ చేయలేదండి. పూజ అంతా అయిపోయినాక ఆరతి ఇచ్చేటప్పుడు, ఆరతి ఇచ్చినాక కొంచెం వీడియో తీసిందండి. ఓకే నా ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.